హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఈ డ్రెస్ ఎలా స్టిచ్చింగ్ చేశానో మీకు చూపిస్తాను చూడండి. దీని కటింగ్ అయితే ముందుగా మీకు పోస్ట్ చేశాను, అది చూడండి. అది చూసినాక ఇది చూడండి. చూడండి, నెక్కి స్క్వేర్ నెక్ పెట్టాను, దీనికి పైపింగ్ వేసాను. ఇదిగోండి, మొత్తం కుట్టినాక ఈ విధంగా కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. చివరి వరకు చూడండి. ఇదిగోండి, పాకెట్ ఈ విధంగా స్టిచ్ చేశాను. ఇది మొత్తం ఎలా కుట్టానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, టాప్కి పాకెట్ కుట్టాను, చూసారు కదా, ఈ విధంగా వచ్చింది కుట్టేసరికి. మొత్తం అయితే చివరి వరకు చూడండి, మొత్తం వీడియోలో కనిపిస్తుంది. ఇదిగోండి, మొత్తం డ్రెస్ తయారయ్యేసరికి ఈ విధంగా వస్తుంది. ముందుగా అయితే నేను హ్యాండ్స్ తీసుకున్నానండి. హ్యాండ్స్కి పైపింగ్ వేయాలి, అందువల్ల స్ట్రైట్ క్లాత్ ముక్క తీసుకున్నాను. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, మీరు వీడియో చూస్తూ చూడండి, ఇందులో తెలుస్తుంది. ఇలాగా పైపింగ్ తీసుకునే క్లాత్ని రెండు మడతలు వేసుకొని ఇగుండి ఇలా కుట్టుకోవాలండి. చివరన ఒక పావు ఇంచి మందం ఇట్లా కుట్టుకుంటే చివరి వరకు ఇలా కుట్టుకోవాలండి. రెండు హ్యాండ్స్కి ఇలాగే పైపింగ్ వేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్నాక ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఇలాగా వెనక వైపు ఇలా తిప్పేసుకొని చిన్నది పైన పైపింగ్ ఉండే విధంగా ఇలా పట్టుకొని లాగి ఇక్కడ నుంచి పైన ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, చూడండి నేను కుడుతున్నాను. ఈ విధంగా మొత్తం చివరి వరకు కుట్టు వేసుకొని వెళ్ళిపోవాలండి. ఇది పైపింగ్ అండి, క్లాత్ టాప్లో వచ్చింది. ఇది చివర అంచు వచ్చిందని హ్యాండ్స్కి వేస్తున్నాను. నెక్కి హ్యాండ్స్కి ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. ఇగోండి కుట్టాక ఇట్లా వచ్చింది. వెనక్కి తిప్పేసి ఆ సైడ్ క్లాత్ మీద ఇలాగా ఒక వేరే కుట్టు వేసుకుంటే ఆ పైపింగ్ అనేది పైకి ఇలాగ లేవకుండా ఉంటుంది. ఇగోండి ఇలాగా సైడ్ని ఇంకో కుట్టు వేసుకోవాలి. అలాగైతే స్టిఫ్గా పట్టేసి ఉంటుందండి చేతికి. ఇదిగోండి మొత్తం కుట్టినాక ఈ విధంగా వస్తుంది. రెండు హ్యాండ్స్ ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా రెండోది కూడా చూడండి చేసాను. ఇప్పుడు రెండు మనము డ్రెస్ నిన్న జాయింట్ చేశాను కదండి గమ్ముతో, దాని మీద అక్కడక్కడ నేను స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవి షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఒరిజినల్ పైకి వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఇగో ఫ్రంట్ పార్ట్ అయితే ఒరిజినల్ రెండు ఒరిజినల్ ఎదురెదురుగా ఉండేటట్టుగా మనం పెట్టుకుంటేనే మనం కుట్టినాక నార్మల్గా కనిపిస్తుందండి. చూపించాను కదా, ఈ విధంగా షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ముందుగా రెండేసి కుట్లు వేసుకోవాలండి.
ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే మనం కట్ చేసుకోవాలి. రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. రెండు షోల్డర్లు మొత్తం ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇదిగోండి రెండు షోల్డర్లు ఒకే లెంత్ వచ్చిందో లేదో మనం చెక్ చేసుకోవాలి. సో నాకైతే సేమ్ వచ్చిందండి. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేస్తున్నాను. నెక్కి అయితే పైపింగ్ వేస్తానండి, అది కూడా చూపిస్తాను తర్వాత. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటానండి. ఇదిగోండి లో కటింగ్ అనేది తీసుకున్నాం కదా, ఈ లో కటింగ్ అనేది ఫ్రంట్ భాగం వచ్చేటట్టుగా మనం చూసుకోవాలి. ఇదిగో చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా మనం పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలండి. సెంటర్లోన ఈ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, మార్కింగ్ దగ్గర నుంచి మనం కుట్టు స్టార్ట్ చేయాలండి. ఇలాగైతే మన హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వస్తుంది జాయింట్. ఇదిగోండి ఇలాగా మనం స్టిచ్ వేసుకోవాలి. మొత్తం చివరి వరకు వేసుకోవాలండి. హ్యాండ్ అనేది ఎప్పుడు సెంటర్ నుంచి మనం జాయిన్ చేసుకున్నాం అనుకోండి, అలాగైతే నీట్గా వస్తుంది. ఇప్పుడు రెండో వైపు తిప్పుకొని ఇదిగోండి ఇలాగా నేను చూపిస్తాను కదా, చూడండి. ఈ విధంగా ఒక పావించు మందంలోన మనం స్టిచ్ వేసుకోవాలండి. మళ్ళీ రెండో కుట్టు వేసుకోవాలండి, పైనుంచి ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా రెండో కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, హ్యాండ్ అనేది జాయిన్ చేస్తాను. రెండో వైపు కూడా సేమ్ ఈ విధంగా జాయిన్ చేసుకోవాలండి. ఇదిగోండి రెండు అయితే నేను జాయిన్ చేస్తాను. ఇప్పుడు నెక్కి పైపింగ్ వేస్తున్నాను చూడండి. ఇందాక నెక్ అటాచ్ చేస్తాను కదండి, ఇక్కడ మెడ దగ్గర అయితే చిన్నది విప్పాను. అక్కడ నుంచి మనం ఇలా స్ట్రైట్గా ఇలా కుట్టుకొని రావాలి. స్ట్రైట్ క్లాత్ అయితే ముందుగా తీసుకోవాలి. ఇదిగోండి ఇది స్క్వేర్ నెక్ కదా, అక్కడట సెంటర్ అక్కడ ఆపేసి ఇట్లా తిప్పుకొని ఇక్కడ చిన్న పిల్టీ ఇచ్చామనుకోండి స్క్వేర్ అనేది బాగా తిరుగుతుంది. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చిన్న పిల్టీ వేసుకొని మరలా సూది తిప్పుకొని ఈ విధంగా కుట్టుకోవాలి మొత్తం. ఇదిగోండి ఈ విధంగా కుట్టిస్తాను. మొత్తం పైపింగ్ వేయమన్నారు. ఇదిగోండి ఇలా చిన్న డాట్స్ ఇలా ఘాట్ పెట్టుకుంటే మనకి స్క్వేర్ అనేది నీట్గా వస్తుంది. ఇవి చూసారు కదా, ఈ విధంగా అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలండి. ఇట్లయితే మనకి నెక్ అనేది రౌండ్ తిరుగుతుంది. వెనకైతే రౌండ్ పెట్టానండి, ముందైతే స్క్వేర్ పెట్టాను. ఇప్పుడు పైపింగ్ చూసారు చూపిస్తున్నాను, ఈ విధంగా వేయాలండి. ముందైతే ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్, బ్యాక్ది బ్యాక్ వేసుకొని కూడా మనం జాయిన్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా వేస్తున్నానండి, ఎవరిష్టం వాళ్ళది.
ఈజీగా రావాలంటే ముందు ఏ పార్ట్కి ఆ పార్ట్ వేసుకొని జాయిన్ చేసుకోవాలండి. మొత్తం జాయిన్ చేసాక ఈ విధంగా వచ్చింది పైపింగ్. ఇదిగోండి, పైనుంచి మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకోవాలండి. ఇందాక హ్యాండ్కి చూపించాను కదా, ఆ విధంగా ఈ పైపింగ్ క్లాత్ అనేది బయటకు కనిపించుకుంటూ ఉంటుంది. ఇదిగోండి, మొత్తం ఈ విధంగా మనం కుట్టు వేసుకొని వెళ్ళిపోవాలి. అగోండి, మొత్తం వేసేసాను కదా, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడైతే డ్రెస్ది కింద లైనింగ్ ఉంటుంది కదండి, అడుగు భాగం, అదేమొచ్చి మనం చిన్న మడుపు వేసుకొని కుట్టుకోవాలండి ఆ చివరి కోన అనేది. ఇదిగోండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. మొత్తం చివరి వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ అనేది అడుగు భాగం ఉంటుంది కదా, అది లోపల ఉన్నది లైనింగ్. ఈ విధంగా రెండు వైపులా కూడా ఫ్రంట్ బ్యాక్ రెండు చేసే మనము ముందు కుట్టుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, రెండు వేసాను. ఇప్పుడైతే జాయిన్ చేసుకుందాం డ్రెస్సు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ తీసుకొని ముందుగా మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ముందుగా మనం మార్కింగ్ చేసుకునే మార్కింగ్ ఉంది కదా, దాని మీద నుండి ఇంకా స్టిచ్ వేసుకొని వచ్చేయచ్చు, ఇంకా మరి కొలన అవసరం లేదు. ఇవన్నీ చూసారు కదా, ఈ విధంగా ఇది కటింగ్ వీడియోలో ఉంటుంది, చూడండి ఎలా మార్కింగ్ చేశాను అనేది. మొత్తం ఇదిగోండి నడుము హిప్ భాగం వచ్చే వరకు ఇంకా వేసుకోవాలండి ఈ చివరి వరకు. ఈ చివరి అయితే కొంచెం రఫ్ చేసుకోవాలండి హిప్ భాగం దగ్గర. ఇక్కడ ఇదిగోండి ఈ విధంగా రెండో కుట్టు వేసుకోవాలండి. 2-3 కుట్లు మనం వేసుకుంటాం కదా, లూజుగా టైట్గా అట్లా ఉన్నప్పుడు ఇప్పుకోవడానికి సేమ్ ఈ విధంగా రఫ్ చేసుకోవాలండి. రెండో వైపు కూడా సేమ్ ఇలాగే జాయిన్ చేసుకోవాలి. రెండో వైపు జాయిన్ చేసేటప్పుడు చూపిస్తాను చూడండి, పాకెట్ దగ్గర ఎలాగ వేయాలో. ఇదిగోండి మార్కింగ్ దగ్గర వరకు ఇలాగ వచ్చేసి ఇది చూపిస్తున్నాను కదా, ఇక్కడ వరకే కుట్టాలండి. అక్కడ పాకెట్ వేయడానికి మీకు మార్కింగ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి 6 ఇంచీలు వెడల్పున మనం స్టిచ్ వేయకుండా ఉంచుకోవాలి. అక్కడటే మనం పాకెట్ అనేది జాయిన్ చేసుకోవాలండి. ఇదిగోండి మార్కింగ్ చేస్తున్నాను కదా, ఆ మార్కింగ్ ప్లేస్లో పాకెట్ వస్తుంది. ఇదిగోండి ఇక్కడ అటు వస్తుంది. ఇంతవరకే మాత్రమే మనం కుట్టుకోవాలండి, రఫ్ చేసుకోవాలి. అక్కడ ఆపేసి కిందన ఒక 2 ఇంచీల వరకు మనము మళ్ళీ టక్స్ ఇది వేసుకుంటాం కదండి, పక్కన టక్స్, వాటికి మాత్రం మనం మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి సైడ్వి.
ఇదిగోండి ఈ విధంగా కుట్టుకోవాలి. పాకెట్కి అయితే ఇలాగ మనమైతే 6 ఇంచులు ఉంచుకోవాలండి. ఇగో చూపిస్తాను కదా, ఇలా ఖాళీ ఇలా ఉంచుకోవాలి. ఇక్కడైతే ఆ పాకెట్ అనేది మనం వేసుకోవాలండి. రెండో స్టిచ్ వేస్తున్నాను. ఈ చివరి అయితే కొనలు మనకి బయటకు కనిపించకుండా లోపలికి మలిచేసి ఒక కుట్టు వేసుకోవాలి ఈ విధంగా. ఇక రెండో వైపు కూడా సేమ్ ఇట్లానే వేసుకోవాలి. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగోండి ఇప్పుడైతే సైడ్ కట్స్ ఎలా కుట్టుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. 1 ఇంచిగా మనం ఉంచుకున్నాం కదండి క్లాత్, ఆ 1 ఇంచి క్లాత్ని ఇలా మలుచుకొని లోపలికి ఇట్లా మలుచుకొని దాని మీద ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి వీడియోలో చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా కుట్టుకోవాలి. ఇగోండి ఈ విధంగా మొత్తం మనం మలుచుకొని కుట్టేటప్పుడు కొంచెం ఇది బాగా సిల్క్ క్లాత్ అండి, జారిపోతుంది, అందువల్ల నీట్గా కుట్టుకోవాలి. ఇగోండి ఇక్కడ వరకు వచ్చేసి ఈ చివరిన ఆపేసి సూది ఇట్లా మళ్ళీ తిప్పుకొని రెండో సైడు మళ్ళీ మనము వేసుకోవాలండి ఈ కట్స్ అనేవి. ఇగోండి ఇక్కడ కట్స్ దగ్గర కొంచెం నీట్గా రావాలండి. ఇగోండి ఇక్కడ ఇలా దింపేసి మరలా తిప్పుకొని మళ్ళీ కుట్టు వేసుకోవాలి. ఇగోండి ఇట్లా ఈ విధంగా మొత్తం కుట్టుకొని చివరి వరకు వచ్చేయాలండి. రెండో వైపు కూడా సేమ్ ఈ విధంగా కట్స్ వేసుకోవాలండి. ఆ 1 ఇంచి క్లాత్ ఉంచాం కదా, కటింగ్లో చూపించాను కదండి, ఆ 1 ఇంచి క్లాత్ మాత్రం మనం మలుచుకోవాలి. ఇవి మరలా తిప్పుకొని ఈ వైపు కూడా సేమ్ ఈ విధంగా వేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. చివరి వరకు వేసుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా వస్తుంది మొత్తం కుట్టే వరకు. ఇదిగోండి ఈ సెంటర్లో చూసారు కదా, ఇక్కడట నీట్గా వచ్చింది, రెండు వైపులు సమానంగా వచ్చింది. కొందరికి ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది, అలాగ రాకుండా నీట్గా కుట్టుకుంటేనే మనకి బాగా కనిపిస్తుందండి సైడ్వి. ఇదిగోండి కింద పార్ట్ చూపిస్తున్నాను కదా, కింద పార్ట్ కూడా సేమ్ ఒక 1 ఇంచు మందం మనం ఇట్లా కుట్టుకోవాలి. ఇదిగోండి మొత్తం ఇలా కుట్టేశాను, రెండు వైపులా కూడా ఇలాగే కుట్టేశాను. చూసారు కదా, ఇగోండి ఈ విధంగా సైడ్ని ఇంకో కుట్టు కూడా వేసుకున్నానండి. అవి మీకు కనిపించట్లేదు, చూపిస్తున్నాను కదా. రెండు వైపులా అట్లా వేసుకుంటే మనకి బాగా నిల్చుంటాయండి అవి కట్స్ అనేవి. ఇగోండి ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను చూడండి, పాకెట్కి ఎలా వేయాలో చూపిస్తున్నాను. పాకెట్ క్లాత్ అనేది వెడల్పు 7 ఇంచీలు, పొడుగేమొచ్చి 13 ఇంచీలు తీసుకున్నానండి.
ఇదిగోండి, ఆ పైనుంచి 3 ఇంచుల వరకు ఒక మార్కింగ్ చేసుకొని వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ 1 ఇంచు దగ్గర ఒక మార్కింగ్, లేదంటే 1.5 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇది వచ్చి రౌండ్గా మనం రౌండ్ షేప్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 1.5 ఇంచి వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం రౌండ్ వచ్చే విధంగా అండి. ఇదిగోండి, ఈ విధంగా మనం చేయి పెట్టుకొని మన చెయ్యి ఎంత వెడల్పు లోపలికి వెళ్ళాలో అంత ఉంచుకొని కొంచెం ఖర్చు ఉంచుకొని మిగతాది మనం రౌండ్ షేప్ ఇచ్చుకోవాలండి. ఇదిగోండి, 6 ఇంచుల వరకు మనం మార్కింగ్ చేసుకొని అక్కడట్ట పైన ఒక పావు ఇంచి వరకు చూపిస్తాను చూడండి, ఒక మార్కింగ్ చేసుకోవాలి. కాకుండా అక్కడట ఒక పావు ఇంచి వరకు ఇదిగోండి ఈ విధంగా చూపించాను కదా. ఇలాగ రౌండ్గా షేప్ వచ్చే విధంగా మనం గీసుకొని మొత్తం కట్ చేసుకోవాలండి. ఈ క్లాత్ అయితే బాగా సిల్క్గా ఉందండి, జారిపోతుంది, అందువల్ల అసలు మంచిగా రావట్లేదు. ఇగో చూపించాను కదా, ఈ విధంగా మొత్తం మనం రౌండ్ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఆ చివర కొన మాత్రం ఉంచాలండి, అదే మనం ఇప్పుడు జాయింట్ చేయాలి. ఇదిగోండి, ఈ చివర మొత్తం మనం జాయింట్ చివర హాఫ్ ఇంచు మందం మొత్తం కుట్టుకోవాలండి. ఇందాక 6 ఇంచుల క్లాత్కి మనం పాకెట్ ఉంచాం కదండి, అది మాత్రం స్టిచ్ చేయకూడదు. ఓన్లీ రౌండ్ పార్ట్ మాత్రమే స్టిచ్ చేసుకోవాలండి. అది ఇప్పుడు ఎలా జాయింట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇలాగా రెండు ఇట్లా మలుచుకొని అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకుంటే అదే మార్కింగ్ మీద మనం పాకెట్ అనేది కుట్టుకోవడానికి మనకి క్లియర్గా ఉంటుందని ఈ విధంగా గీస్తున్నాను. ఈ విధంగా గీసుకోవాలి ముందుగా అయితే. ఇదిగోండి, ఈ మార్కింగ్ మీద మనము ఆ పాకెట్ అనేది వచ్చే విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి చూపిస్తాను. ఇదిగోండి, పాకెట్ అనేది ఈ షేప్లో పెట్టుకోవాలండి మనం ముందుగా అయితే. పెట్టేసుకొని మనం రెండు ఓపెన్స్ ఉంటాయి కదండి, ఇందాక చూపించాను కదా 6 ఇంచులది ఆ క్లాత్, ఈ నేను చూపించే విధంగా చేయండి. అది కింద క్లాత్కి ఇందులో ఉన్న పై క్లాత్ అటాచ్ చేయాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఈ పాకెట్ కింద క్లాత్కి ఇందులో ఉన్న పై క్లాత్, డ్రెస్లో ఉన్న పై క్లాత్ జాయింట్ చేయాలి. ఇలా జాయింట్ చేస్తే మొత్తం మన పాకెట్ అనేది ముందుగా వీడియోలో చూపించాను కదండి పాకెట్ ఎలాగా ఉన్నదని, ఆ విధంగా వస్తుంది.
ఇవి మొత్తం మనం జాయింట్ చేసుకోవాలి. నేను చూపించే విధంగా అయితే జాయింట్ చేయాలండి. మనం ఇందాక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీద జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా ఇలాగా కుట్టుకోవాలి. పాకెట్లో పై లేయరు మనకి బాడీకి కింద లేయర్కి జాయింట్ చేయాలండి. ముందుగా డ్రెస్ లేయర్ ఉంది కదా, బాడీ క్లాత్ది, దాని కింద లేయర్కి ఈ పాకెట్లోని పై లేయరు జాయింట్ చేయాలండి. ఇదిగోండి, పాకెట్లో కింద లేయరు ఈ బాడీ క్లాత్ పై లేయర్కి జాయింట్ చేయాలి. ఇలాగైతేనే మనకి పాకెట్ అనేది వస్తుందండి. అంతే. Thank you.